కొత్త కారు కొంటున్నారా? Mahindra Thar Earth Edition వచ్చేసింది. ధర ఎంతో తెలుసా? Hi friends, welcome back to my channel Harsha TravelTechBites. ఈరోజు మనం మహీంద్రా వారు లాంచ్ చేసిన Thar the earth edition గురించి తెలుసుకుందాం. భారత్ మార్కెట్లోకి స్వదేశీ SUV major Mahindra and Mahindra Thar Earth Edition వచ్చేసింది. ఈ thar model ఎడిషన్ను 15.40 లక్షల ప్రారంభ ధర ఎక్స్ షోరూమ్ వద్ద కంపెనీ లాంచ్ చేసింది. Top specs: LX Hard Top 4x4 వేరియంట్లో manual, automatic transmission ఆప్షన్లతో ఈ special edition model petrol, diesel రెండు ఆప్షన్లలో అందుబాటులో ఉండనున్నది. The Earth Edition satin matte Desert Fury ఎండ్తో అందిస్తోంది. సిల్వర్ మ్యాట్ బ్లాక్ బ్యాడ్జ్లతో డోర్లు, బ్యాక్ ఫెండర్పై డ్యూన్ ప్రేరిత డీకాల్స్ ఉన్నాయి. దీనిపై ఎర్త్ ఎడిషన్ బ్యాడ్జ్ని చూడవచ్చు. The earth edition లోపలి భాగం మరింత ఆకర్షణీయంగా ఉంటుంది. Black colour base, light brown colour ఆప్షన్లు ఉన్నాయి. లేత గోధుమ రంగు లెదరెట్ సీట్లు హెడ్ రెస్ట్లపై డ్యూన్ డిజైన్లను కలిగి ఉంటాయి. ఏసీ వెంట్లపై డస్టర్ ఫ్యూరీ ఇన్సర్ట్లు, steering wheel centre console accent, డోర్లపై Thar బ్రాండింగ్తో క్యాబిన్ మరింత ఆకట్టుకునేలా ఉంటుంది. Thar ఎర్త్ ఎడిషన్ ఎస్యూవీలలో ప్రతి ఒక్క సీరియల్ నంబర్ ఒకటితో ప్రారంభమయ్యే ప్రత్యేకమైన సంఖ్యలతో, విఐఎన్ ప్లేట్లతో ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. Thar ఎర్త్ ఎడిషన్ పెట్రోల్ మరియు డీజిల్ రెండు వర్షన్స్లో అందుబాటులో ఉంది. వీటిలో 130 BHP మరియు 300 NM ఉత్పత్తి చేసే 2.2 లీటర్ డీజిల్ మరియు 150 BHP మరియు 300 నుండి 320 NM శక్తిని ఇచ్చే 2.0 లీటర్ పెట్రోల్ ఉన్నాయి. రెండు ఇంజన్లు 6 స్పీడ్ మాన్యువల్ లేదా 6 స్పీడ్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్స్తో వస్తాయి. ప్రత్యేక Thar Earth Edition LX trim ఆధారంగా మహీంద్రా 7 అంగుళాల touch screen system, cruise control, keyless entry మరియు ఎత్తు సర్దుబాటు చేయగల డ్రైవర్ సీటుతో సహా స్థిరమైన ఆఫర్లను నిర్ధారిస్తుంది. భద్రత పరంగా ఎర్త్ ఎడిషన్లో డ్యూయల్ ఫ్రంట్ ఎయిర్ బ్యాగులు, ISOFIX child seat మౌంట్లు, electronic stability programme ESP మరియు వెనుక పార్కింగ్ సెన్సార్లు కూడా ఉన్నాయి. Mahindra Thar Earth Edition ex showroom ధరలు: పెట్రోల్ ఎంటీ 15.40 లక్షలు, పెట్రోల్ ఏటీ 16.99 లక్షలు, డీజిల్ ఎంటీ 16.15 లక్షలు, డీజిల్ ఏటీ Thar Earth Edition Mahindra యొక్క అద్భుతమైన సాంప్రదాయాన్ని కొనసాగిస్తుంది మరియు కస్టమర్లకు అసాధారణమైన అనుభవాలను అందించడంలో బ్రాండ్ యొక్క నిబద్ధతకు ఇది ఒక ఆధారం. ఇది thar యొక్క అఖండ విజయంపై ఆధారపడి ఉంటుంది. సాహసికుల కోసం ఒక ఇష్టపడే SUV ఎంపికగా దాని స్థానాన్ని మరింత పటిష్టం చేస్తుంది. సో ఇది friends Mahindra Thar the Earth Edition గురించి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.